పట్టుకుంటా చెప్పాలా? ఇది బెండ్లాకు, అడవి బెండ్లాకు. ఈ బెండ్లాకుని తాలింపు చేసుకుంటారు. అడవి బెండ్లాకు అనేది ఇది. ఎట్లా చూడండి ఆకు, కాయలు కూడా పండ్లు కూడా ఉంటాయి. కానీ పండ్లు కాయలు తినేలేదు, ఒట్టి ఆకు మాత్రమే. ఈ ఆకు మాత్రమే. ఇప్పుడు ఉరటకపోయినది ఇటంటే పలక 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 అని ఇరిగిపోతుంది. ఇది బెండ్లాకు, దీని పేరే బెండ్లాకు అనేది, అడవి బెండ్లాకు అనేది. మనం మామూలుగా మునగాకు ఇట్ట పనగంటాకు పాడి అట్ట ఉడకబెట్టి పిండేసి వేసుకొని శనగ్గింజల పొడి, మిరప పొడి వేసి వేసి ఎట్ట కొట్టుకొని తింటామో, తాలింపులకి ఎట్టేస్తామో, మునక్కాయలు పొడి తాలింపు ఎట్ట చేసుకుంటామో, అదే విధంగానే దీన్ని కూడా ఉడకబెట్టేసి బాగా నీళ్ళు వంచేసి బాగా ఇట్ట పట్టుకుని ఆకు పిండితే బాగా గట్టిగా వస్తుంది. అప్పుడు దాన్ని తట్టలోకి వేసుకొని బాగా ఇడిడిగా వేసుకొని అప్పుడు మిరపొడి మనం శనగ్గింజల పొడి కొట్టుకుంటాం కదా, ఆ పొడి కొట్టుకునేటప్పుడు దీంట్లో కలేసుకొని అప్పుడు దీన్ని తినేది. అంటే ఈ దీన్ని తినేదాన్ని బట్టి ఎట్లా ఉంటుందంటే మన ఒంటికి మంచిది. దీన్ని తింటే బెండ్లాక్ అనేది తింటే ఒంటికి మంచిది. ముందు పెద్దోళ్ళంతా ఇప్పుడు కాలంలో బెండ్లాక్ అనేది తింటూ ఉన్నారు. బెండ్లాకు, దేవదారాకు ఇటువంటివంతా తింటూ ఉన్నారు. మేకలు కోసుకొచ్చి ఇచ్చేది బెండ్లాకు అనేది. కానీ మేకలు కూడా తింటాయి, మేకలు కూడా తింటాయి ఆకుని. మనుషులు మనం కూడా తినచ్చు ఈ ఆకుని. దానివల్ల మేము తినే దానివల్ల బట్టి మేము ఇట్లాంటివంతా చెప్తాము. మీరు వాడితే దీనికి ఎట్లంటే కొన్నిట్లకి మన ఒంట్లో కొన్ని జబ్బులు గిబ్బులు ఉంటే కూడా నయమైపోతుంది అడివాకు తింటే. తిని వాడి చూడండి ఈ ఆకుని కూడా. కానీ ఇప్పుడు ఇప్పుడు వాడేలేదు, మీకు ఎవరు తెలీదు, వాడదు. కానీ పాత వాళ్ళంతా ముందు వాడుతానింది బెండ్లాకులే. అంటే ఎప్పుడంటే మేము చిన్నపిల్లకాయలు ఎప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా తెచ్చి పెడతాను ఈ ఆకుల్ని, అడవి బెండ్లాకని. దాన్ని బట్టి ఇప్పుడు కూడా ఇంకా ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నాను ఈ ఆకుని తినే వాళ్ళకి. బెండ్లాకని తిని చూడండి. ఇది అడవి బెండ్లాకు.
కానీ ఈ బెండలాకు తింటే ఎట్లా, దీనికంటే దీనికి ఏంటికి మంచిది అనుకుంటారు మీరు? మన కడుపులో సెబ్బరికి ఏదన్నా మన మన ఒంట్లో లోగా కడుపులో ఏదన్నా ప్రాబ్లం ఉంటే అదంతా దీనికి ఇది కొడుతూ వస్తుంది. ఇటువంతా ఈ అడవి ఆకులు తింటే, మన అడవి ఆకులు తినే దానివల్ల మన కడుపులో ఏడు పురుగులున్నా, లేదు ఏదన్నా చిన్న చిన్న పుండ్లు గిండ్లు ఉన్నా ఇటాటికంతా బాగా పనిచేస్తుంది. దానివల్ల అడవి మూలికలు ఆకులు తినండి అని చెప్పి, అంటే పెద్దోళ్ళు ఇప్పుడు కొంతమంది ఇప్పుడు దీన్ని తిన్నోళ్ళు అడుగుతారు, బెండలాకు కోసుకొచ్చి అంటారు మేకలోళ్ళని. మేము మేకలోళ్ళు కాబట్టి మమ్మల్ని అడుగుతారు. అంటే పెద్దోళ్ళు ఇప్పుడు ఉండేవాళ్ళు ముసలోళ్ళు ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందంతా వాడిన వాళ్ళు వాళ్ళు అడుగుతారు మమ్మల్ని, బెండలాకు కోసుకొచ్చి, దేవదారాకు కోసుకొచ్చి, ఇవి రామనకాయలు కోసుకొచ్చి, ఉసిరికాయలు కోసుకొచ్చి, ఇవన్నీ అడుగుతారు మమ్మల్ని. కాబట్టి ఉండేటి ఉంటే ఆ సీజన్ బట్టి ఉన్నాయంటే కోసుకొని ఇస్తాం వాళ్ళకి, కాబట్టి వాళ్ళు వాడతారు. కానీ ఇప్పుడు ఉండేవాళ్ళు కూడా ఎవరైనా వాడగలుచుకునే వాళ్ళు అయితే ఈ బెండ్లాకు, ఇది అడవి బెండ్లాకు, ఇది పెట్టాకు. అంటే దీంట్లో పోతాకు కూడా ఉంది. పోతాకు అనేది ఇది మాత్రం సన్నగా కోపుగా పొడుగ్గా ఉంటుంది, బాగా అంత పొడుగ్గా ఉంటుంది, దాన్ని తినరు. ఇది పెట్టాకు అనేది ఇది ఏడుంగా ఉన్నది ఎట్లదో. ఇప్పుడు ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం వరటకు పోయింది, అది కొంచెం ఆకు వానకాలం అయితే ఇటంటే పల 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 నీటికి పోతుంది. దాన్ని మనం మాత్రం దూసుకున్నాం అనుకో, ఆకంతా దూసుకొని బాగా ఇట్టేసి నలిపినామనుకో అది పల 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 అయిపోతుంది, చిన్న చిన్నగా వచ్చేస్తాయి. అప్పుడు అట్నే సట్లేకి వేసుకొని నీళ్ళు పోసి ఉప్పు కొంచెం వేసి ఉడకబోసుకుని ఉంటే బాగా ఉడకేసుకొని మళ్ళీ నీళ్ళు వంచేసి అట్నే మళ్ళీ పిండినామనుకో బాగా ఇదైతే పిచ్చగా వస్తుంది. అప్పుడు దాన్ని మనం తట్టలోకి వేసుకొని బాగా ఇది చేసుకొని మిరపకాయలు శనగింజలు వేయించుకోవాలా, మిరప్పొడి వేయకూడదు, మిరపకాయలని వేయించుకోవాలా, శనగింజలు వేయించుకోవాలా. ఉప్పు వేసి బాగా పొడి కొట్టుకున్నాం అనుకో, తెల్లగడ్డ వేసి బాగా పొడి కొట్టుకున్నాం అనుకో, మనం అప్పుడు దీంట్లో వేసుకొని తాలింపు తాలింపు మొత్తం అట్టా మరి చేసుకున్నామంటే తినేదానికి బాగుంటుంది. మన మునగాకు మన ఇది ఉండదు కదా, పనగంటాకు అంటారు, తింటారు కదా, ఆకుకూరలు కూడా మీరు తాలింపులు చేసుకుంటారు కదా, అదే విధంగా దీన్ని కూడా చేసుకోండి, తినేదానికి బాగుంటుంది. కానీ ఒంటికి మంచిది ఇట్లా అడవి ఆకులు తింటే. ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు అయితే మేకలను పెరకచ్చి చేయమని చెప్పండి. బెండ్లాకు అని పేరు, బెండ్లాకు, అడవి బెండ్లాకు తినండి. అంటే ఇప్పుడు ఆకు ఇది చెప్పాను కదా, మన ఛానల్ని సరిగా చూడటం లేదు, ఎందుకంటే ఇట్లా మూలికలంతా మేము చెప్తున్నాం కాబట్టి మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ సరిగ్గా చేయటం లేదు మీరు, అంటే మీరు సరిగ్గా దీన్ని గమనించడం లేదు. ఇప్పుడు మీరు దాన్ని చూసి లైక్ చేసి చూడండి. కానీ ఇంకా కూడా కొన్ని కొన్ని ఉండేటివి ఏదన్నా మాకు తెలిసినటివి మూలికలు చెప్తాము. నాటు వైద్యులు వాడతారండి అప్పుడప్పుడు, కానీ ఇంగ్లీష్ మందు మీద మన నాటు మందులు కూడా బాగా పనిచేస్తాయి. ఆకులు తిని చూడండి.
ఉంటాను.